నిన్న కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకుడు హనుమంత్ రెడ్డి గారు నిన్న సూరారం డివిజన్లో మాట్లాడుతూ, మా నాయకుడు ఎప్పటికీ ప్రజల్లో ఉండే మా నాయకుడు కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఆశాజ్యోతి అయినటువంటి మా ఎమ్మెల్యే గారిని విమర్శిస్తూ నిన్న నానా మాటలు అనడం జరిగింది. మేము దీన్ని ఈరోజు చింతల్ పార్టీ కార్యాలయంలో తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా కూడా ఇవాళ హనుమంతరెడ్డి గారు ఆయనకు రాజకీయ భిక్ష పెట్టింది తెలంగాణ రాష్ట్ర సమితి. 2001-2లో నువ్వు జెడ్పీటీసీగా నీకు అవకాశం ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. అలాగనే 2014లో కూడా మళ్ళీ నువ్వు ఒక ఎమ్మెల్యే స్థాయికి తీసుకొచ్చింది కూడా బీఆర్ఎస్ పార్టీ. నీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో పార్టీ టికెట్ ఇచ్చింది కూడా బీఆర్ఎస్ పార్టీ అనేది కూడా మర్చిపోదు. ఇవాళ నువ్వు రాజకీయ భిక్ష పెట్టింది కూడా టీఆర్ఎస్ పార్టీ. మరి ఇలా టీఆర్ఎస్ పార్టీలో ఉన్న మా నాయకుడిని, తెలంగాణలో అత్యధిక మెజార్టీతో గెలిచిన మా నాయకుడిని కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గారిని 3 సార్లు గెలిపించిన ఘనత కూడా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ప్రజలది. ఎప్పటికప్పుడు 2014 కావచ్చు, 2018 కావచ్చు, 2023 కావచ్చు, ప్రజలంతా కూడా మంచి మేరతో ఇలా ఆయనను గెలిపించి అందరినీ కూడా నిలబెట్టింది కూడా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ప్రజలు. మరి అలాంటి నాయకుడిని నువ్వు నిన్న 3 సార్లు గెలిచినావు, 30 చెరుకుంటూ కబ్జా చేసినావు చెప్తున్నావు. ఇది చాలా తీవ్రమైన విషయం. ఖబర్దార్ హనుమంతరెడ్డి గారిని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. మా నాయకుడు మచ్చలేని నాయకుడు. ఇవాళ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో గత 2014 నుంచి కూడా 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా ఒక్క నాయకుడు ఎక్కడ కబ్జాకు పాల్పడలేదు. చాలా ఓర్పుగా, సహనంగా, నిక్కచ్చితో కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా పనిచేయడం జరిగింది. ఇలా డబుల్ బెడ్రూమ్ల విషయంలో కావచ్చు, ఏ ఒక్క నాయకుడు కూడా ఒక కార్యకర్త కూడా వేయలేదు. నిశ్చితంగా నిజాయితీగా కూడా ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇలా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో చూస్తే నువ్వు నిన్న మాట్లాడిన మాటలు, కాంగ్రెస్ పార్టీ హయాంలో అనేక కబ్జాలు జరిగినాయి, నువ్వేం చేసినావు? ఇలా నీ కాంగ్రెస్ పార్టీ హైడ్రా పేరుతో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, హైదరాబాద్ రాష్ట్రంలో హైడ్రా పేరుతో కూడా చెరువులను కాపాడుకోవాలని పెట్టిన హైడ్రా మరి ఏం చేస్తుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నావు. మరి హైడ్రా 18 నెలలైంది మీరు అధికారంలోకి వచ్చి మీరు ఏం చేస్తున్నారు? మరి హైడ్రా ఉన్నప్పుడు నువ్వు హైడ్రాని పిలిచి చేసేది ఉంటుంది. మా నాయకుడు నిజాయితీగా, నిక్షపాతగా ఏ కార్యకర్తను కూడా, ఏ నాయకులు కూడా ఎక్కడ కబ్జా చేయొద్దని నిజాయితీగా ఉండమని చెప్పి మా నాయకుడి మీద నువ్వు తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నావు. ఇవాళ నువ్వు నీ చరిత్ర కనుక చూస్తే ఇలా బాచుపల్లి, నిజాంపేట ఏ బిల్డర్ని అడిగినా చెప్తారు. హైడ్రా పేరుతో నువ్వు వసూలు చేసిన దందా కూడా వాళ్ళ బిల్డర్ని అడిగితే చెప్తారు. మరి ఇలా మా నాయకుడి మీద నువ్వు ఆరోపణలు చేస్తున్నావు. నేను ఖచ్చితంగా మీ సందర్భంగా చెప్తున్నా, నువ్వు జూన్ 20 తారీఖు 2025 చెప్పిన నేను సంఘటనలో గుర్తుపెట్టుకో. 3 సార్లు కాదు, మా నాయకుడు ఇంకా 3 సార్లు గెలుస్తాడని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఖబర్దార్ హనుమంతరెడ్డి గారు, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. నువ్వు అలాగే నిద్రపో, మా నాయకుడు గెలుస్తూనే ఉంటాడని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మా నాయకుడు ఇవాళ ప్రజల మధ్య ఉన్నాడని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇలా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఓట్లు ఉన్న మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 7 లక్షల 10 లక్షలు దాదాపుగా ఉన్న ఓట్ల సంఖ్య. ఇలా అనేక బస్తీలు ఉన్నాయి, కాలనీలు ఉన్నాయి. ఏ బస్తీకి ఏ కాలనీకి పోయినా మా నాయకుని గౌరవిస్తారు, ఆయన మనసులో పెట్టుకుంటారు, ఆయన కుటుంబ సభ్యుని అందరూ గౌరవిస్తారు. మరి అలాంటి నాయకుని నువ్వు ఇవాళ తీవ్రమైన ఆరోపణలు చేసినావు. గుర్తుపెట్టుకో, విద్యావంతుడు, వివేకవంతుడు, నీతి నిజాయితీ గల నాయకుడని మేము కేపీఆర్ వివేకానంద గారిని సందర్భంగా గుర్తు చేస్తూ, మరొక్కసారి నువ్వెక్కడన్నా కానీ మీ నాయకుల చేత కానీ విమర్శలు చేస్తే తీవ్రంగా ఉంటాయని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మన అందరి సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను.